భరతమాత తెలుగు తల్లి, పాకిస్తాన్ మాత, రష్యా పిత, అమెరికా అత్త, చైనా తాత, ఎవరు వీళ్ళంతా అని అడిగిన, ప్రశ్నించిన మొదటి వ్యక్తి గుడిపాటి వెంకటాచలము. ఇప్పటి తరానికి తెలవని ఒక నాస్తికవాది చలం, చలం కలం పేరుతో రాసినటువంటి రచనలు. అతనే గుడిపాటి వెంకటాచలం. అతను నాకు తెలిసి, అంతకుముందు ఎవరున్నారో నాకు తెలియదు కానీ తెలుగులో మాత్రము నాస్తికవాదం, హేతువాదంతో రచనలు చేసిన మొదటి వ్యక్తి అని నేను భావిస్తున్నాను. అతని జీవితకాలంలోని కొన్ని సత్యాల గురించి అతని పుస్తకాలలో చాలా రాశాడు. ఒక విషయం గురించి నేను మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాను. చలము వాళ్ళ మదరు, ఫాదరు, మదర్ ఏమో వాళ్ళ అమ్మ చాలా దైవభక్తి, విపరీతంగా దేవుణ్ణి ఆరాధించేది. ఆయన చెప్పిన దాని ప్రకారంగా అయితే వాళ్ళ అమ్మ 365 రోజులు దేవుని గదిలో నుంచి బయటకు వచ్చేది కాదంట. మడి కట్టడం మీకు తెలుసో తెలియదో, మడి కట్టడం చేస్తుంటారు బ్రాహ్మిన్స్. మడి కట్టడం లేకుండా పచ్చి నీళ్ళు కూడా తాగనటువంటి నిష్ఠగా దేవులను కొలిచేటువంటి ఆమె వాళ్ళ తల్లి. అటువంటి ఆమె చనిపోయే ముందు 3 సంవత్సరాలు పక్షవాతం వచ్చి నానా హింసపడి చచ్చిపోయింది అని చెప్పి రాసుకొచ్చాడు. అదే వాళ్ళ నాన్న గురించి రాస్తూ, మా నాన్న సర్వభోగి, పేకాట ఆడేవాడు, జూదం ఆడేవాడు, దేశాలు పట్టుకొని తిరిగేవాడు, అన్నీ మనం మన దేశంలో ఏదైతే తప్పులు అని చెప్పుకుంటామో అన్ని తప్పులు చేసిన వ్యక్తి అంట వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న రాత్రి పడుకొని పొద్దున్నే చనిపోయినాడంట. తెల్లారే వరకు ఎవరికి తెలియదంట ఆయన ఎట్లా చనిపోయింది కూడా. అది ఆయనే రాశాడు. చలంగారు రాసింది ఏంటంటే, ఇక్కడ పాప పుణ్యాల గురించి మనం ఇంతగా చర్చించుకుంటున్నాము, మరి మా అమ్మ చేసిన పాపమేంది, మా నాన్న చేసిన పుణ్యమేంది అని ప్రశ్నించిన మొదటి వ్యక్తి చలం. చలం అంటే మన తెలుగు జాతిలో మొట్టమొదటి నాస్తికవాది అని నేను నమ్ముతున్నాను. అంతకుముందు ఎంతమంది ఏమన్నా ఉంటే ఉండవచ్చేమో కానీ బయటకు వచ్చిన వాళ్ళు లేరు. కానీ నాకు తెలిసి చలం అనే అతను మొదటి నాస్తికవాది తెలుగులో అని ఖచ్చితంగా చెప్పగలను. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు.